సోమవారం రాత్రి జిల్లా collector P Prashanti, joint collector S Chinnaramudu Korukonda మండలం శ్రీరంగపట్నం గ్రామంలో బురద కాలువ వరద ప్రాంత ముంపు ప్రాంతాల్లో పర్యటించి పునరావాస కేంద్రాన్ని సందర్శించారు. శ్రీరంగపట్నం గ్రామానికి చెందిన 31 మందికి పునరావాస కేంద్రంలో బస ఏర్పాటు చేసి వారికి ఆహారాన్ని అందజేశారు. ఏజెన్సీ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల నేపథ్యంలో బురద కాలువ పొంగడంతో శ్రీరంగపట్నం గ్రామంలోని పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. విషయం తెలుసుకున్న కలెక్టర్ పి ప్రశాంతి తక్షణ సహాయక చర్యలు చేపట్టవలసిందిగా ఆర్డీఓ కేఎల్ శివజ్యోతిని ఆదేశించారు. సోమవారం రాత్రి కలెక్టరేట్ నుంచి జాయింట్ కలెక్టర్ కలిసి బయలుదేరి శ్రీరంగపట్నం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన కేంద్రాన్ని, పునరావాస కేంద్రాన్ని తనిఖీ చేశారు. అక్కడ పునరావాసం పొందుతున్న నిర్వాసితులకు అందుతున్న భోజన సదుపాయాన్ని పరిశీలించి స్వయంగా వారికి వడ్డించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ పునరావాస కేంద్రంలోని వారికి అన్ని విధాల సౌకర్యాలు కల్పించాలని, మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి మందులు, వైద్యులను అందుబాటులో ఉంచాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని ఆదేశించారు. కలెక్టర్ వెంట ఆర్డీఓ కేఎల్ శివజ్యోతి, తహసీల్దార్ ఎస్ సుస్వాగతం, ఎంపీడీఓ పి నరేష్ కుమార్, గ్రామ సర్పంచ్ మద్దాల పెద్ద అమ్మాజీ రమణ, సూరిశెట్టి మహేష్, సూరిశెట్టి గుబ్బాలు తదితరులు పాల్గొన్నారు.